ఇలా వెజిటేబుల్ చికెన్ అంతమందికి తెలుసు అన్నదే కూడా నాకు కామెంట్ చేయండి. ఇది ఎలా వండుదాం అన్నది వండుతానన్నది మీకు చూపెడతాను. మీరు ఎప్పుడన్నా చేశారా లేదా అన్న కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు యూట్యూబ్లో ఎవరో చేశారని నాకు అనిపించలేదు నాకు. ఎవరన్నా చేసి ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి ఎలా చేశారన్నది. అంటే ఒకసారి నేను ఎలా చేస్తానన్నది కూడా లాస్ట్ వరకు వీడియో క్లిక్ చేయకుండా చూడండి. ఓకేనండి. హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదైతే ఈ కర్రీ వండుతున్నాను. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నా కామెంట్లో చెప్పండి. ఇదైతే చికెన్ కర్రీ ఏటండి, కానీ చికెన్ కాదు, వెజిటేబులే. ఇందులో మటన్ ఫ్లేవర్ ఒకటి, చికెన్ ఫ్లేవర్ ఒకటి వస్తున్నాయట కొత్తగాను. అంటే తమ్ముడు మరి ఎక్కడన్నా హోటల్లో చేసి తిన్నాడో ఏటన్నదే నాకు పంపించాడు. నేను ఫస్ట్ టైం వండుతున్నాను. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ ప్యాకెట్ తీసుకున్నా కూడా షాప్లో అడిగితే only mutton curry, chicken curry ఎలా వండుకుంటాం అలాగే వండుకోవాలన్నారు. అందరినీ నేను వండి పెడతాను. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. చికెన్ కర్రీయే కానీ చికెన్ కాదు, నాన్ వెజ్ కాదు, వెజిటేబుల్. ఓకేనండి, ఎవరైనా తినొచ్చు ఇది. ఓకేనండి, ఇది కట్ చేద్దాం. ఇందులో లోపల కూడా ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. ఓకేనండి, దీని రేటు కూడా ఎక్కువే అండి. ఇదిగోండి, ఇదిగో చూడండి, సేమ్ చికెన్ ముక్కలాగే ఉన్నాయి కానీ చికెన్ కాదు. ఓకేనండి, ఇదిగోండి, ఇది శుభ్రం కడిగేసి నేను ఎలా వండుతానో కర్రీ అన్నది మీకు చూపెడతాను. ఓకేనండి, పావు కేజీ చికెన్ తీసుకుంటే ఎలా తీసుకుంటాం? ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని నేను ఎలా తయారు చేస్తాను అన్నది కూడా చూడండి. కడిగేసినా కూడా ఇది ఇలాగే ఉన్నాయి, పీస్ పీసులాగా వస్తున్నాయండి. ఓన్లీ చికెన్ పీసులు ఎలా వస్తాయో కానీ చికెన్ కాదు. ఓకేనా అండి, మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు చెప్పండి. ఇప్పుడు వరకు యూట్యూబ్లో ఎవరన్నా చేశారో లేదో అన్నది కూడా నాకు తెలియదు. నేనే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మరి ఎంతవరకు తెలుసు అన్నది మీరు కామెంట్ చెప్ కామెంట్లో చెప్పండి. ఓకేనండి, మేము ప్రతి దాంట్లోనే చెప్తున్నాను, మేము గాను నూనె వాడతాం, నువ్వుల నూనె వాడతాం. ఓకేనండి, నేను మట్టి దాకలో చేస్తున్నాను ఈరోజు. సరే, ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఓకేనండి, ఎంతో కష్టపడి వీడియోలు చేస్తున్నాం అనుకోండి, అందరూ చూస్తుంటేనే కదా చెయ్యాలనిపిస్తుంది. ఎడిటింగ్ చేయటం, ఈ ప్రాసెస్ చేయటం ఎంత పని అన్నదే యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఓకేనండి, ఒక లైక్ చేస్తాం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను.
టమాటాలు వేసేద్దామండి. ఇవి కొంచెం మగ్గేదాకా కొంచెం ఉప్పు వేద్దాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేద్దాం. ఓకేనండి. టమాటాలు మగ్గినాయో లేదో చూద్దామండి. ఒక స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూను ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా. ఓకేనండి. పచ్చిమిర్చి, ఉప్పు కారం కూడా వేసేద్దామండి. కొంచెం పసుపు, రుచికి తగ్గ కారం, మీ పైసీని బట్టి వేసుకోండి. ఓకేనండి. కొంచెం వాటర్ వేసి కారం బాగా వేగేదాకా వేపుకుందాం. ఇలా వేసుకుంటే చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. ఎందుకంటే వాటర్ వేస్తే కొంచెం మనకి ఏగుదల బాగుంటుంది. ఓకేనండి. పచ్చివాసన పోయేదాకా గ్రేవీ కూడా బాగుంటుంది మనకి. ఓకేనండి. చికెన్ లాంటి వెజ్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఓకేనండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసాను వాటర్లోను. సేమ్ ఇంకా చికెన్ ముక్కలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. మీరు ఎప్పుడన్నా చేశారా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. నేను ఇప్పుడు ఎప్పుడో కూడా తిన్నట్టు కూడా గుర్తులేదు నాకు. ఓకేనండి. ఒక క్షణం ఉప్పు కారాలు పట్టేయక కొంచెం వాటర్ పోసుకుందాం. ఓకేనండి.
ముక్క అయితే సిదురుతలేదండి, సేమ్ గట్టిగానే ఉంది. మన బాయిలేరు మాంసం తెచ్చుకుంటాం చికెను, సేమ్ అలాగా ఉందండి గట్టిగా. ఇందులో మటన్ ఫ్లేవర్ కూడా, మటన్ కూడా ఉందటండి. వెజ్లో మటను, వెజ్లో చికెను. ఎంతమంది తెలుసు అన్నది కామెంట్ చేయండి. ఒక క్షణం ఉప్పు కారాలు పెట్టాక వాటర్ పోద్దాం. ఒక ఐదు నిమిషాలు అయింది, మూత తీసి. సేమ్ చికెన్ స్మెల్ వస్తుందండి ఎగుతుంటేనే. బా మనం బిర్యానీ మామూలుగా రైస్ ఇలా వండేసుకుని వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది. కొంచెం వాటర్ వేద్దాం, ఓకేనండి. ఉడకాలి కదా ముక్క. యూట్యూబ్ వల్ల చాలామంది చాలామంది ఫ్లాప్ ఇదే వంటకాల్లో కూడా చాలామంది ఎంతో బాగా చేసేవాళ్ళు ఉన్నారు కదండి. నాకు చాలా ఇష్టం, అందుకే యూట్యూబ్ అంటే ఎప్పుడు నాకు చాలా ఇష్టం. నేను కూడా ఏదో రకంగా నాకు వచ్చిన వంటలు అంటే నాకు పాతకాలం వంటలు ఎక్కువ తెలుసు, మీకు తెలియదు ఏం లేదు పాతకాలం వంటలు. కానీ ఇప్పుడు ఇలా చేస్తున్నారు, ఇలాంటి వంటలు కూడా చేసి పెడుతున్నాను మీ అందరి కోసం అనేసి. నేను కూడా సక్సెస్ అవుతానని నమ్మకంతోనే చేస్తున్నాను మీ అందరి వల్ల. ఇది కొంచెం బాగా దగ్గర పడేదాకా ఉడికించాక దింపేటప్పుడు కొత్తిమీర వేసి మిక్సీ పెడతాను, ఓకేనా అండి. పది నిమిషాలు అయింది, చూద్దామండి. రైస్లోకి కూడా బాగుంటుందండి ఇది, పులకాల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, జీరా రైస్ వండుకుంటాం దాంట్లో బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, చికెన్ లాంటి నాన్ వెజ్ లాంటి వెజ్ కర్రీ. ఉడికిపోయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లేద్దాం. సేమ్ చికెన్ స్మెల్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఇదిగోండి, చూడండి, ఈసుల్లాగా ఇలా వస్తుంది. కానీ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ చాలా మంది తినరు, అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకుని తినొచ్చు వెజ్ అండి. ఓకేనండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఉపవాసాలప్పుడు గట్రా నాన్ వెజ్ తినరు, ఉత్తోళ్ళు కొంతమంది చాలా మంది నాన్ వెజ్ మానేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుద్దండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి మీకు సీ పెడదాం అనేసి. ఇదిగోండి అండి, చికెన్ మన బాయిలర్ చికెన్ ఎలా ఉంటుంది సేమ్ సేమ్ అలాగే ఉంది. ఇదిగోండి అండి, చికెన్ మన చికెన్ పీసులు ఎలా వస్తాయో పొరల పొరల కింద ఇంకా అలాగే వస్తున్నాయి సేమ్. ఇంకా అసలు చూడక్కర్లేదండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నదని నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకుండా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది మట్టి దాకా మనకు కొంచెంసేపు అలాగే ఉంటుంది. ఓకేనండి. మరో మంచి వీడియోతో మీరు ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ సూపర్, చూడక్కర్లేదు అండి. ఓకేనండి. సాల్ట్ ఉప్పు మయాన్ని వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఓకేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.